హలో ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకునే పెసరట్టుని అలాగే పెసరట్టు కాంబినేషన్లో కొబ్బరి చట్నీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెండు రెసిపీస్ని కూడా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెసరట్టుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక పెద్ద గిన్నెలోకి రెండు కప్పుల వరకు పెసర్లను తీసుకోవాలి. అలాగే ఇందులో పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేయడం వలన పెసరట్టు కొంచెం క్రిస్పీగా వస్తుంది. వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు బాగా కడగాలి. పెసర్లని ఇలా కడిగిన తర్వాత వాటర్ పోసుకొని పెసర్లని నానబెట్టుకోవాలి. మార్నింగ్ పెసరట్టును చేసుకుంటాం కాబట్టి ముందు రోజు నైటే పెసర్లను నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పెసర్లు ఇలా నానిపోయాయి. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే ఏడెనిమిది పచ్చిమిరపకాయలని, ఒక ఇంచు అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటేనే పెసరట్లు పల్చగా ఉండి క్రిస్పీగా వస్తాయి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలానే మిక్సీ పట్టుకోవాలి. అలాగే మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పిండిని దోసపిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపించినట్టుగా దోసపిండి కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. పిండి నానేలోపు కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో చూడండి. కొబ్బరి చట్నీ కోసం ఒక కొబ్బరికాయలోని కొబ్బరి మొత్తాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఏడెనిమిది పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అంటే కొంచెం చింతపండుని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, పొట్టు తీసేసిన ఐదు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, రెండు టీ స్పూన్ల పుట్నాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొబ్బరి చట్నీ కోసం ముందుగానే తాలింపును వేసుకున్నాను. కొబ్బరి చట్నీని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు చేసుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్లో వన్ టీ స్పూన్ పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువను వేసుకొని తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. అవసరమైతే కొబ్బరి చట్నీలో కొన్ని వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీగా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయింది. గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి నానింది. పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
పిండిని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ని చల్లుకొని ఆనియన్తో మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిట పిండి తీసుకొని పెసరట్టును వేసుకోవాలి. నేను ఫస్ట్ పెసరట్టును వేస్తున్నాను కాబట్టి ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వాటర్ని చల్లి స్ప్రెడ్ చేశాను. ఇలా దోశను వేసుకున్న తర్వాత పైనుండి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు నిమిషాల వరకు పెసరట్టుని ఫ్రై అవ్వనివ్వాలి. పెసరట్టు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయాలి. పెసరట్టు అయితే చాలా క్రిస్పీగా వచ్చిందండి. అంతేనండి, పెసరట్టు రెడీ. పెసరట్టుని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న పెసరట్లు చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను మరొక పెసరట్టును కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ప్యాన్ మీద కొన్ని వాటర్ చల్లుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పెసరట్టును వేస్తున్నాను. ఐదారు పెసరట్లు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసి పెసరట్లను వేస్తే విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ పెసరట్లని ఈజీగా చేసేస్తారు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పెసరట్టు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని కట్ చేసుకున్న ఆనియన్స్ని కొంచెం కొత్తిమీరని వేసుకొని పెసరట్టుని ఫ్రై అవ్వనివ్వాలి. పెసరట్టు ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. ఇలా ఎన్ని పెసరట్లనైనా చాలా ఈజీగా వేసుకోవచ్చు. మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్కి పెసరట్టుని అలాగే కొబ్బరి చట్నీని చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. ఈ పెసరట్లు టమాటా చట్నీతో కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.